త్వరలో ఏపీ క్యాబినెట్లోకి KONIDELA NAGABABU. Chandrababu క్యాబినెట్లోకి మరో మెగా ఫ్యామిలీ సభ్యుడు. జనసేన నుండి నాలుగో మంత్రిగా త్వరలో బాధ్యతలు. ప్రస్తుతం జనసేన ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్న KONIDELA NAGABABU AP deputy CM janasena అధినేత పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు 2019 లోక్సభ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఎన్డీఏ కూటమి తరపున జనసేన నుండి పోటీ చేస్తానని వార్తలు వచ్చినప్పటికీ పోటీకి దూరంగా ఉన్నారు. అయితే ఎన్డీఏ కూటమి ఏర్పడాక రాజ్యసభ సీటు వస్తుందని భావించినప్పటికీ బీజేపీ నుండి కృష్ణయ్య పేరు ప్రతిపాదించారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం అసెంబ్లీ స్థానాల సంఖ్యను అనుసరించి 25 మంత్రి పదవులకు ఛాన్స్ ఉంది. అయితే ఇప్పటికే 24 మంది మంత్రులుగా కొనసాగుతున్నారు ఎన్డీఏ ప్రభుత్వంలో. అయితే ఇప్పటికే 24 మంది కొనసాగుతున్నారు. కూటమి పొత్తులో భాగంగా 20 టీడీపీకి, 4 జనసేనకి, 1 బీజేపీకి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా ఉంది. అయితే ఇప్పటికే జనసేన నుండి ముగ్గురు మంత్రులుగా కొనసాగుతున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ గారు జనసేన నుండి మంత్రులుగా కొనసాగుతున్నారు. మిగిలిన ఆ ఒక్క మంత్రి పదవిని నాగబాబు గారికి ఇవ్వాల్సిందిగా చంద్రబాబు నాయుడు గారు సూచించినట్లు తెలుస్తుంది. నాగబాబు గారికి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి మంత్రిగా కేబినెట్లోకి తీసుకోనున్నారు. నాగబాబు గారికి టూరిజం లేదా సినీ ఆటోగ్రఫీ శాఖ దక్కనున్నది. బాలకృష్ణ గారికి అన్యాయం జరుగుతుందని, ఇన్ని సంవత్సరాలుగా టీడీపీకి సేవ చేసిన బాలకృష్ణని మంత్రి పదవిలోకి తీసుకోలేదని అభిమానులు పెదవి విరుస్తున్నారు. బాలకృష్ణ గారికి కూడా మంత్రి పదవి ఇవ్వాలని, మంత్రిగా బాలకృష్ణ గారిని చూడాలని అభిమానులు కోరుకుంటున్నారు.